నూలుపోగును వస్త్రంగా మలిచి అందమైన దుస్తులు రూపొందించి ప్రపంచానికి నాగరికత నేర్పారు చేనేతలు. వారిది కేవలం వస్త్ర ఉత్పత్తి విధానమే కాదు, మన సంస్కృతి, సంప్రదాయం, శ్రమ, కళల సమ్మిళిత రూపం. మానవ హస్తకళాకారుని నైపుణ్యం, నిబద్ధత, ప్రేమ చేనేతల వస్త్రాల తయారీలో ఇమిడి ఉంటుంది. కానీ యంత్రాల పోటీతో చేనేతల కళారూపం క్రమంగా అంతరించిపోతుంది. కళాకారుల జీవితాలు మసకబారుతున్నాయి. ఈ రంగం భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారుతోంది. వారసులు ఎవరూ చేనేత రంగంలోకి అడుగిడకపోవడమే అందుకు ప్రధాన కారణం. ఈ రంగంలో కొనసాగిన వారు సైతం ఇతర పనులకు వెళ్తుండటం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. కానీ చేనేత రంగానికి పునర్వైభవం తీసుకొచ్చేలా, నష్టాల్లోని రంగాన్ని లాభాల్లోకి తీసుకొచ్చేలా కూటమి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటోంది. అందులో భాగంగా సంక్షేమ పథకాలు అందిస్తోంది. ఈ క్రమంలో ఉచిత విద్యుత్ నేతన్నకు ఏటా ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం అందించేందుకు సిద్ధమైంది కూటమి ప్రభుత్వం. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం చేనేతలకు కలుగుతున్న లబ్ధిని తెలిపే కథనమే ఇది. రాష్ట్రంలో వ్యవసాయం తర్వాత అత్యధిక మంది ఆధారపడిన రంగం చేనేత రంగం. రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల మందికి చేనేత వస్త్రాల తయారీనే జీవనాధారమైంది. తొమ్మిది వందల ఎనభై ఆరు చేనేత సహకార సంఘాలు నేతన్నలకు ఉపాధి కల్పిస్తుండగా పదమూడు వందల డెబ్బై నాలుగు కోట్ల టర్నోవర్ సాధిస్తోంది చేనేత రంగం. ఇలాంటి నేతన్నలకు ప్రోత్సాహం ఎంతో అవసరం. కూలీ నాలీపైనే ఆధారపడే చేనేత కార్మికులకు భరోసా అత్యంత ముఖ్యం. కానీ వైసీపీ ప్రభుత్వంలో అది కరవైంది. అంతెందుకు, చేనేత ఉత్పత్తులకు మార్కెటింగ్ సదుపాయాన్ని కల్పించలేకపోయింది జగన్ రెడ్డి సర్కారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు కాలం రాష్ట్ర చేనేత రంగానికి చీకటిని నింపింది. ఈ పరిస్థితుల్ని యువగళం పాదయాత్రలో గమనించిన నారా లోకేష్ అధికారంలోకి రాగానే నేతన్నలకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి చేనేతలకు మేలు కలిగించేలా, వారిలో ఆర్థిక భరోసా నింపేలా అనేక నిర్ణయాలు తీసుకున్నారు. అందులో ఒకటే చేనేతకు భరోసా. నేత కార్మికులకు ఏటా ఇరవై ఐదు వేలు ఉచిత విద్యుత్ అందించే పథకాలు. ఇవి వారి కుటుంబాల్లో ఆర్థిక వెలుగులు నింపనున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలోనే ఎంఎస్ఎంఈ పార్కుల్లో నేతన్నలకు ప్రత్యేక యూనిట్లు కేటాయించింది. పదివేల కోట్ల పెట్టుబడితో నూతన టెక్స్టైల్స్ పాలసీ తీసుకొచ్చింది. దీని ద్వారా ఒకటి పాయింట్ ఐదు ఒక్క లక్షల మందికి ఉపాధి కల్పించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ క్రమంలోనే మరిన్ని పథకాలకు రూపకల్పన చేసిన చంద్రబాబు ప్రభుత్వం పదకొండవ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఉచిత విద్యుత్, నేతన్నలకు ఇరవై ఐదు వేల పంపిణీ పథకాలను ప్రకటించారు సీఎం చంద్రబాబు.
మాకు చేనేతకు ఉపయోగం, మంచి ఉపయోగం ఉంది.
అట్లాగే రెండు వందల యూనిట్లు కూడా మంచి ఉపయోగం ఉన్నది. కరెంటు బిల్లులు మాకు రెండు వందల యూనిట్లు కాలదు, అది మేము బిల్లు కట్టకుండా సరిపోద్ది కాబట్టి చేనేత కార్మికులకి మంచి ఉపయోగంగా మంచి పథకం పెట్టారు. ఐదు వందల యూనిట్లు పవర్లూమ్ మూలక ఐదు వందల యూనిట్లు, అది కూడా చాలా ఉపయోగం. దేనికంటే వస్త్రాలు తయారు చేసి వాళ్ళ అందుబాటులో అమ్మకానికి సేల్ అవ్వకపోయినా దబిక్కిన ఉపయోగంగా కరెంటు బిల్లులు లేకుండా ఉపయోగం, మంచి ఉపయోగం. హ్యాండ్లూమ్ వాళ్ళకి రెండు వందల రూపాయల యూనిట్లు, రెండు వందల యూనిట్లు. చేనేత కార్మికులకి యాభై సంవత్సరాలకు, మాకు మా చేనేత కార్మికులకి యాభై సంవత్సరాలకు పింఛను పథకం నాలుగు వేల రూపాయలంటే మేము మగ్గం నేసిన రోజుల్లో కూడా మాకు నాలుగు వేలు రాలా. ఇవాళ మగ్గం నేయకుండానే నాలుగు వేల రూపాయలు పింఛను వస్తుందంటే అది చంద్రబాబు గారి పుణ్యమే. సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇప్పుడు ప్రకటించారు. అది ప్రకటిస్తే మాకు కూడా ఉపయోగపడితే ఇంకా మంచిదే.
అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అనేక విధాలుగా నేతన్నలకు అండగా ఉంటుంది కూటమి ప్రభుత్వం. అందులో భాగంగా యాభై ఏళ్లు నిండిన చేనేతలకు ఎన్టీఆర్ భరోసా పింఛన్లు అందిస్తుంది. తొంభై రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు మంది నేతన్నలకు ఈ ఏడాది జూన్ వరకు ఐదు వందల నలభై ఐదు పాయింట్ ఐదు సున్నా కోట్లు పంపిణీ చేసింది. క్యాష్, క్రెడిట్ కార్డులతో సహకార సంఘాల బలోపేతానికి బ్యాంకు రుణాలు అందిస్తోంది. గత ఏడాది నూట పదహారు చేనేత సహకార సంఘాలకు నలభై పాయింట్ ఎనిమిది ఏడు కోట్లు అందించింది. ఈ ఏడాది నూట పది సంఘాలకు ముప్పై ఏడు పాయింట్ ఏడు ఐదు కోట్లు రుణాలు ఇవ్వాలని నిర్ణయించింది. ముద్రా పథకం కింద గత ఏడాది వర్కింగ్ క్యాపిటల్ కోసం ముప్పై మూడు పాయింట్ రెండు ఐదు కోట్లు చేనేతలకు అందించింది. మూడు వేల మూడు వందల అరవై ఏడు మంది నేతన్నలకు యాభై ఏడు వేల నుంచి రెండు లక్షల రుణ సదుపాయం కల్పించింది. ప్రస్తుత ఆర్థిక వ్యవస్థలో జూన్ వరకు రెండు వందల తొంభై నాలుగు మందికి రెండు పాయింట్ ఐదు ఏడు కోట్లు మంజూరు చేసింది. ముడి పదార్థాల సరఫరా పథకం కింద నూలు కొనుగోలుపై కూటమి ప్రభుత్వం పదిహేను శాతం సబ్సిడీ అందజేస్తోంది. సహకార సంఘాలకు, వ్యక్తిగతంగా నేతన్నలకు నూట అరవై నాలుగు పాయింట్ రెండు నాలుగు కోట్ల విలువైన నూలును పదిహేను శాతం సబ్సిడీపై ఇచ్చింది. దీనివల్ల లబ్ధిదారులకు ఇరవై నాలుగు పాయింట్ ఆరు మూడు కోట్ల మేర లబ్ధి కలిగింది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నూట ముప్పై ఐదు మంది స్వయం సహాయక సంఘాల్లోని చేనేత మహిళలకు పదమూడు పాయింట్ ఐదు సున్నా లక్షల విలువైన నూలును ఒక్కొక్కరికి పదివేల చొప్పున కూటమి ప్రభుత్వం అందజేసింది.
చంద్రబాబు గారు చేసినటువంటి అభివృద్ధి పథకాలు మాకు చాలా ఆశాజనకంగా ఉన్నవి. మాకు చాలా అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉంటుంది. ఇంతవరకు ఎవరు చేయని విధంగా రెండు వందల ఉచిత విద్యుత్తు సంవత్సరం సంవత్సరానికి ఇరవై ఐదు వేలు ఇవి కూడా మాకు చాలా సంతోషదాయకంగా ఉంది. దీనికై మేము ఎప్పుడు చంద్రబాబు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఉచిత విద్యుత్తు రెండు వందల యూనిట్లేమో చేనేత రంగానికి, అలాగే పవర్ లూమ్కి ఐదు వందల యూనిట్లు ప్రకటించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వీటితో పాటు కేంద్ర ప్రభుత్వ సహకారంతో విశాఖలో ఐదు ఎకరాల్లో నూట డెబ్బై రెండు కోట్లతో యూనిటీ మాల్ నిర్మిస్తోంది కూటమి ప్రభుత్వం. టెక్స్టైల్స్ పార్కుల అభివృద్ధికి పెద్దపీట వేస్తోంది. ఎమ్మిగనూరుతో పాటు రాయదుర్గం, మైలవరం, పామిడిలోనూ టెక్స్టైల్స్ పార్కులు నిర్మించనుంది. ఎమ్మిగనూరు టెక్స్టైల్స్ పార్కును డెబ్బై ఏడు ఎకరాల్లో నిర్మాణానికి ప్రభుత్వం శంకుస్థాపన చేసింది. చీరాలలో హ్యాండ్లూమ్ పార్క్తో పాటు టెక్స్టైల్స్ పార్క్ కూడా ఏర్పాటు చేయనుంది. మంగళగిరి మెగా టెక్స్టైల్ పార్కు నిర్మాణానికి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. జాతీయ హ్యాండ్లూమ్ అభివృద్ధి ప్రోగ్రాం కింద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పది పాయింట్ నాలుగు నాలుగు కోట్లతో పది క్లస్టర్లు ఏర్పాటు చేస్తోంది. ఈ క్లస్టర్లతో రెండు వేల ఇరవై మంది లబ్ధి పొందుతున్నారు. కేంద్ర ప్రభుత్వ సాయంతో శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో ముప్పై ఎనిమిది పాయింట్ రెండు ఒక్క కోట్లతో భారీ చేనేత క్లస్టర్ను ప్రభుత్వం నిర్మిస్తోంది. దాని ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా ఇరవై వేల మందికి లబ్ధి చేకూరనుంది. మంగళగిరిలో మంత్రి నారా లోకేష్ ఏర్పాటు చేసిన వీవర్శాల మాదిరిగా రాష్ట్రం అంతా వీవర్శాలల ఏర్పాటుకు కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. మారుతున్న కాలానుగుణంగా నూతన వస్త్రాల తయారీలో ఐదు జిల్లాల్లో నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వం చేపట్టింది. ఇదిలా ఉంటే ఏడాది కూటమి పాలనలో ఆప్కో షోరూంల ద్వారా ఎనభై కోట్ల మేర అమ్మకాలు జరిగాయి. ఈ కామర్స్ ద్వారా నలభై లక్షల మేర అమ్మకాలు జరపడం విశేషం. నేటి తరం అభిరుచులకు అనుగుణంగా చేనేత రెడీమేడ్ వస్త్రాలు రూపొందించి ఆప్కో షోరూంల ద్వారా అమ్మకాలు చేపట్టింది. ఏడాదిలో రాష్ట్రంలో ఐదు ఆప్కో షోరూంలను ప్రభుత్వం ప్రారంభించింది. నేతన్నలకు మూడు వందల అరవై ఐదు రోజుల పాటు పనిదినాలు కల్పించడంతో పాటు చేనేత ఉత్పత్తులకు మార్కెటింగ్ కల్పించడానికి టాటా తనేరియా, ఆద్యం బిర్లా గ్రూప్, తమిళనాడుకు చెందిన కోఆప్టెక్స్ తోనూ ఒప్పందం చేసుకుంది. చేనేతలకు ఇన్ని రకాలుగా అండగా ఉంటున్న కూటమి ప్రభుత్వం జాతీయ చేనేత దినోత్సవం నాడు మరిన్ని వరాలు కురిపించింది. నేతన్న భరోసా కింద ఏడాదికి ఒక్కో చేనేత కుటుంబానికి ఇరవై ఐదు వేల చొప్పున ఆర్థిక సాయం అందిస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించారు. ఈ నెల నుంచే చేనేత మగ్గాలకు రెండు వందల యూనిట్లు, మరమగ్గాలకు ఐదు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందించనున్నారు. దీని ద్వారా చేనేత మగ్గాలున్న తొంభై మూడు వేల కుటుంబాలకు, పవర్లూమ్స్ ఉన్న యాభై వేల కుటుంబాలకు లబ్ధి చేకూరుతుంది. ఇందుకు ఏడాదికి నూట తొంభై కోట్లు ఖర్చు చేయనుంది.
రెండు వందల యూనిట్లు చేనేత కుటుంబానికి ఉచిత కరెంట్ ఇచ్చినందుకు సీఎం గారికి చాలా ధన్యవాదాలు. అలాగే చేనేత కుటుంబానికి నేతన్న నేస్తం కింద ఇరవై ఐదు వేల రూపాయలు ప్రకటించారు. పవర్ లూమ్స్ కి ఐదు వందల యూనిట్లు ఇచ్చారు. మేము ఎంతో ఇబ్బందుల్లో ఉన్నాము. ఈ కరెంటు ఫ్రీగా ఇవ్వడం వల్ల మాకెంతో చేయూతనిచ్చినట్టుగా ఉంది. మేము నాలుగైదు వేల రూపాయలు మగ్గం వేసుకొని ఐదు ఆరు వందల కరెంటు బిల్లు వస్తే కట్టుకోలేకపోతున్నాము. ఆర్థికంగా చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు కరెంటు ఫ్రీగా రావటం వల్ల కొంచెం చేయూతనిచ్చినట్టుగా మేము చాలా ఆనందంగా ఉన్నాం.
రెండు వందల యూనిట్లు కరెంటు మాకు ఫ్రీ కరెంట్ ఇస్తున్నారు. మా చేనేతలకి ఈ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, కూటమి ప్రభుత్వం చాలా ఉపయోగాలు ఉన్నాయండి. చాలా మంచి, మాకు చాలా సంతోషంగా ఉంది. ఇచ్చినందుకు మాకు అభినందనలండి వాళ్ళకి.
కరెంట్ అంటే మా మొగ్గాల మీద అన్నీ వేసుకుంటాం కదండి, మాకు కట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందని వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నారు మాకు రెండు వందల యూనిట్లు. మామూలుగా మాకు ఇలా గుంటలో నీళ్ళు కానీ రావటం, ఈ పనిముట్లు అన్నీ పాడైపోవటం, దాని మూలాన మాకు సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తున్నారండి.
ఐదు కోట్లతో థ్రిఫ్ట్ ఫండ్ ఏర్పాటు చేయడం ద్వారా ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు మంది చేనేత కళాకారులు లబ్ధి పొందుతున్నారు. అమరావతిలో హ్యాండ్లూమ్ మ్యూజియం ఏర్పాటు చేస్తామని సీఎం ప్రకటించారు. ఓఎస్డీపీ ద్వారా ఉత్పత్తుల మార్కెట్ విస్తరించే చర్యలు చేపట్టింది. ఇప్పటికే రెండు వేల చేనేత ఉత్పత్తులు ఓఎస్డీపీలో నమోదయ్యాయి. చేనేత వర్గాల ప్రయోజనం కోసం సత్యాగ్రహం చేసిన చేనేత సూర్యుడు ప్రగడ కోటయ్య జయంతిని ప్రభుత్వం తరపున అధికారికంగా నిర్వహించాలని నిర్ణయించారు. విజయవాడ గుంటూరు జాతీయ రహదారిపై ఎన్ఆర్ఐ ఆసుపత్రి సమీపంలో ఏర్పాటు చేసిన చేనేత సర్కిల్లో ప్రగడ కోటయ్య కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నారు.
వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ అవార్డులు పేరిట కేంద్రం ఇరవై తొమ్మిది అవార్డులు ప్రకటిస్తే అందులో తొమ్మిది అవార్డులు ఆంధ్రప్రదేశ్కే సొంతమయ్యాయి. వాటిలో నాలుగు అవార్డులు చేనేత ఉత్పత్తులకు దక్కడం విశేషం. ఇరవై చేనేత ఉత్పత్తులకు జీఐ ట్యాగ్ కోసం ఇరవై నాలుగు లక్షలు వెచ్చిస్తోంది. ప్రస్తుత పోటీ ప్రపంచంలో చేనేత వస్త్రాల వినియోగం పెంచడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. దీనిలో భాగంగా నేతన్నలకు ప్రత్యేక శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఐదు జిల్లాల్లో నైపుణ్య శిక్షణలు నిర్వహించగా నూట ఎనభై మంది లబ్ధి పొందారు. ఇలా ఓవైపు చేనేత కార్మికులకు సంక్షేమ పథకాలు అందిస్తూనే మరోవైపు చేనేత ఉత్పత్తులకు మార్కెటింగ్ సదుపాయం కల్పించి వారి ఆర్థిక ఉన్నతికి వెన్నుదన్నుగా నిలుస్తోంది కూటమి ప్రభుత్వం.